మీ ఆలోచనలు ఇంకా మీ భావోద్వేగాలు మీరు ఎన్నుకుంటున్న కోరుకుంటున్న జీవితానికి ఆటంకాలుగా అడ్డుపడుతున్నట్టుగా మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీ ఆలోచనలు ఇంకా మీ చుట్టూ ఉండే ఎనర్జీ అనేది మీరు కోరుకునే జీవితాన్ని మీకు అందకుండా చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తుందా? అయితే హవాయిస్ వారి బ్లూ వాటర్ బాటిల్ టెక్నిక్. ఈ టెక్నిక్ అనేది హవాయిస్ వారి సాంప్రదాయపరంగా వాడే టెక్నిక్. ఇది చాలా పురాతనమైనది. ఈ టెక్నిక్ అక్కడ ప్రజలు ఇప్పటికీ కూడా వారి సమస్యలకు పరిష్కార మార్గ దిశగా దీనిని ఉపయోగిస్తూ ఉంటారు. దీనిని blue solar water Ho'oponopono technique అని పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన సాధనం. మనలో ఉండే నమ్మకాలు, ఆలోచనలే మన జీవితంలో ఎదురయ్యే మార్పులకు కారణం. మన సబ్కాన్షియస్ మైండ్లో ఏదైతే మన చిన్నప్పటి నుండి బలంగా ఉన్న నమ్మకాలనేవి మన జీవితాన్ని శాసించేలా చేస్తాయి. ఒక్కోసారి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ప్రయోజనం లేకుండా పోతుంది. ఇటువంటి సమయంలో మన లోపల నుండి ఏదైతే బలంగా పాతుకుపోయినా మిమ్మల్ని బలహీనపరిచే నమ్మకాలు కావచ్చు, మీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ కానీ నెగిటివ్ ఆలోచనలు కానీ ఈ టెక్నిక్ ద్వారా పూర్తి స్థాయిలో వాటన్నిటిని క్లియర్ చేయడం జరుగుతుంది. మన మానసికమైన పరిస్థితి, మన ఆలోచనల్ని మార్చుకోలేనంతకాలం మన జీవితాన్ని కూడా మనం అస్సలు మార్చుకోలేం. ముందు మన ఇప్పటి ప్రస్తుత జీవితాన్ని హీల్ చేసుకోవడానికి, మార్చుకోవడానికి ముందు మన యొక్క గతం యొక్క నెగిటివ్ బ్లాక్స్ని, గతంలో మన సబ్కాన్షియస్ మైండ్లో ఏర్పడిన కొన్ని నమ్మకాల్ని తొలగించుకుంటూ మనల్ని, మన ఆలోచనల్ని రీఛార్జ్ చేసుకుంటూ అనుకున్నది సాధించేలా చేయటమే ఈ టెక్నిక్ యొక్క ముఖ్య సిద్ధాంతం. అయితే ఈ టెక్నిక్కి మీరు చేయవలసిందల్లా blue colour glass water bottle ఇంకా వాటర్ని ఉపయోగించుకోవాలి. దీనికి గ్లాస్ వాటర్ బాటిల్ని మాత్రమే ఉపయోగించాలి. అలానే నార్మల్ వాటర్ని మాత్రమే ఉపయోగించాలి. దీనిని ఎలా ఉపయోగించాలో, ఏం చేయాలో తెలుసుకునే ముందు ఈ టెక్నిక్ అసలు మీపై ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఈ టెక్నిక్కి మనం వాటర్ని ఉపయోగిస్తున్నాం. వాటర్కి మన ఆలోచనల్ని, మన మాటల్ని, భావాల్ని గ్రహించే శక్తి ఉందని ఒక ప్రయోగంలో నిర్ధారించబడింది. దీని గురించి కూడా గతంలో మనం ఒక వీడియోని చేయడం జరిగింది. డాక్టర్ మసారు ఎమోటో తన పరిశోధనలో నీటికి స్పందించే గుణం ఉందని, భావాలకు, మాటలకు, ఆలోచనలకు నీరు ప్రతిస్పందిస్తుందని, మనం చేసే ప్రతి శబ్దానికి నీరు ప్రతిస్పందిస్తుందని ఈయన పరిశోధనల్లో నిర్ధారించడం జరిగింది. అలానే blue colour glass water bottle గురించి వస్తే ఇక్కడ బ్లూ కలర్ అనేది కలర్ థెరపీలో యూజ్ చేస్తారు. ఇది ప్రశాంతతను సూచిస్తుంది. ఈ కలర్కి స్ట్రెస్ని రిలీజ్ చేసే శక్తి కలిగి ఉందని, అలానే మనలో పెయిన్ఫుల్ ఎనర్జీని రిలీజ్ చేయడానికి మనకు సహాయపడుతుంది. అయితే ఈ టెక్నిక్ అప్లై చేయడం కోసం ఇక్కడ మీరు ఈ బ్లూ కలర్ గ్లాస్ వాటర్ బాటిల్లోకి మినరల్ వాటర్ని, ప్యూరిఫై చేసిన వాటర్ని కాకుండా సాధారణమైన బోర్ వాటర్ని మాత్రమే ఉపయోగించాలి. ఈ విధంగా ఈ బాటిల్లోకి వాటర్ని నింపుకొని సూర్యరశ్మి పడే చోట ఈ వాటర్ని పెట్టుకోవాలి. అంటే ఎండలో ఉంచుకోవాలి.
ఈ వాటర్ని కనీసం గంట నుండి 2 గంటల సమయం అయినా సరే ఎండలో ఉంచాలి. ఇలా ఎప్పుడైతే మనం బ్లూ కలర్ వాటర్ బాటిల్లోనికి వాటర్ని తీసుకొని ఎండలో పెట్టడం వలన సూర్యరశ్మి యొక్క శక్తిని నింపుకొని బ్లూ కలర్ యొక్క ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ని అందుకొని వాటర్ అనేది పూర్తిగా ప్యూరిఫై అవుతుంది, శక్తివంతంగా కూడా మారుతుంది. ఇలా మారిన వాటర్ని మన బాడీలోకి తీసుకోవడం వలన ఆ వాటర్ అనేది చాలా పవర్ఫుల్గా శక్తివంతంగా మారి అది మన మీద ఒక అమృతంలా పనిచేస్తుంది. ఈ వాటర్కి మీ బాడీలో ఉండే ప్రతి కణాన్ని హీల్ చేసే శక్తి అనేది ఉంటుంది. మీలో ప్రతి కణాన్ని చైతన్యపరచడంలో వాటర్ థెరపీ అనేది ఒక గొప్ప సాధనం. ఈ సోలార్ వాటర్ అనేది మీ సబ్కాన్షియస్ మైండ్లో సమస్యలను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న జ్ఞాపకాలను శూన్యం చేస్తుంది. మీ ఆరాను శుద్ధి చేయడంలో ఈ వాటర్ అనేది బాగా పనిచేస్తుంది. ఇలా 1 గంట నుండి 2 గంటల సమయం రీఛార్జ్ చేసుకున్న వాటర్ని మీరు తాగే నీటిలో కొంచెం కలుపుకొని తాగుతూ ఉండాలి. అలానే వంటల్లోనూ, స్నానం చేసే నీటిలోనూ, ఇంటిని శుభ్రం చేసే నీటిలోనూ, ఇలా ఎందులోనైనా సరే ఈ వాటర్ని ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా సరే ఈ వాటర్ని తీసుకోవచ్చు. మీరు ఉపయోగించే ప్రతి పదార్థంలోనూ ఈ వాటర్ని కొంచెంగా వేసుకొని ఈ వాటర్ని ఉపయోగించుకోవాలి. లేదా ఆ వాటర్ని అలానే డైరెక్ట్గా కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే మీరు ఉపయోగిస్తున్న ఈ వాటర్ బాటిల్కి మెటల్ క్యాప్ కానీ ప్లాస్టిక్ క్యాప్ కానీ లేకుండా వుడెన్ క్యాప్ ఉండే బాటిల్ని ఉపయోగించుకోవాలి. ఒకవేళ వుడెన్ క్యాప్ ఉన్న బాటిల్ అనేది మీకు అందుబాటులో లేకపోతే ఆ బాటిల్ మీద మీరు ఒక చిన్న క్లాత్ని కవర్ చేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ని తగిలించుకొని కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికోసం ఖచ్చితంగా గ్లాస్ బాటిల్ మాత్రమే ఉండాలి. అది కూడా బ్లూ కలర్లో ఉన్న బాటిల్ మాత్రమే వాడాలి. ఈ బాటిల్లో వాటర్ని నింపుకున్న తర్వాత ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని I'm sorry, please forgive me, I love you, thank you అని మీకు నచ్చినన్ని సార్లు చెప్పుకొని ఆ వాటర్ని ఎండలో పెట్టుకోవాలి. ఈ వాటర్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు కూడా, ఇల్లంతా జల్లుకోవచ్చు. ఇలా జల్లడం వలన కూడా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగించుకోవచ్చు. ఈ వాటర్ అనేది ఆ బాటిల్ యొక్క బ్లూ కలర్ని, సూర్యరశ్మి యొక్క శక్తిని అబ్జర్వ్ చేసుకోవడం వలన మీ బాడీని చాలా బాగా హీల్ చేస్తుంది. అలానే మీలో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ వాటర్ని తాగడానికి ట్రై చేయండి. అలానే మన విశుద్ధ చక్ర కూడా యాక్టివేట్ చేయడానికి ఈ వాటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు నమ్మకం లేకపోయినా దీన్ని ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇది జస్ట్ వాటరే కనుక మీకు ఎలాంటి హాని అనేది ఉండదు. ఈ వాటర్ని ఎప్పుడైనా తీసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంకా నమ్మకం కుదరాలి అంటే మీ ఇంట్లో ఉండే మొక్కల మీద కూడా మీరు జల్లుకోవచ్చు. ఇలా జల్లటం వలన కూడా మీ మొక్కలు అనేవి చాలా హెల్దీగా పెరగడాన్ని కూడా మీరు గమనిస్తారు. ఈ వీడియో అనేది మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.